Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్న అన్ని చిన్న పార్టీలని కలుపుకొని ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. సో ఆ చిన్న పార్టీలందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఏ పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపున నిలబడడానికి రెడీగా లేదని, ఏ పార్టీ పిలిచినా కూడా రావట్లేదన్న వార్తలు వినిపిస్తున్నాయి సార్. మరి ఏ ఏ పార్టీలను పిలు పిలిచారు, ఎందుకు రావట్లేదు, మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు సార్?
యా ఇప్పుడు జగన్ ఒంటరివాడైపోయాడు అన్న వార్త వస్తుంది. ఎందుకంటే ఇక్కడేమో మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి గెలిచారు, పరిపాలిస్తున్నారు. అయితే ఈ ఎప్పుడైనా ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రజల్ని కంప్లీట్గా సాటిస్ఫై చేసే పరిస్థితి ఉండదు. ఈ ప్రతి ప్రభుత్వంలో లోపాలు ఉంటాయి, ఈ ప్రభుత్వంలో కూడా లోపాలు ఉన్నాయి. ఈనాడు, జ్యోతి వీళ్ళే అనేక లోపాలను ఎత్తి చూపిస్తున్నారు. అట్లాగే తెలుగుదేశంలో స్ట్రాంగ్గా ఉన్న కార్యకర్తలు, మేధావులు కూడా ఈ పాలసీల్లో కానీ లేకపోతే ఎమ్మెల్యేలు, ఎంపీల అవినీతి ఇలాంటి విషయాల్లో కూడా జరుగుతున్న తప్పుల్ని ఎత్తి చూపిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రజల తరపున నిలబడి పోరాడాల్సిన పార్టీలు అన్నీ ఏకమైతే బలం ఖచ్చితంగా పెరుగుతుంది. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది, సిపిఐ, సిపిఎం ఉన్నాయి, ఇంకా వైసీపీ ఉంది, అది కాకుండా బీఎస్పీ ఉంది, ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది, జై భారత్ పార్టీ ఉంది, తర్వాత అదేంటి జడ శ్రవణ్ కుమార్ ఒక పార్టీ పెట్టాడు, రామచంద్ర యాదవ్ బీసీ పార్టీ పెట్టాడు, ఇక సిపిఐ, సిపిఎం ఉన్నాయి. ఇలాగా అనేక పార్టీలు ఉన్నాయి. అక్కడ బహుజన్ సమాజ్వాదీ పార్టీ ఉంది. ఇవన్నీ ఉండి వీళ్ళందరూ ఐక్యమయ్యి పోరాడితే ఖచ్చితంగా ప్రజల్లో వీళ్ళు వెళ్ళగలరు, యునైట్ అవుతారు. అంటే దాని ఏమంటారంటే కామన్ మినిమం అజెండా. అంటే అన్ని అన్ని విషయాల్లో వీళ్ళ మధ్య ఏకీప్రాయం ఉండకపోవచ్చు, కనీసం ఏకీకృత ఉన్న అభిప్రాయాలు ఉన్న, అంటే అందరిలో ఉమ్మడిగా కొన్ని విషయాలను వ్యతిరేకించే స్వభావం ఉన్న అంశాలని తీసుకొని వీళ్ళు పోరాడచ్చు. ఎప్పుడైనా అలాగే జరుగుతుంది. వీళ్ళేమి ఎలక్షన్లో కలిసి పోరాడాల్సిన అవసరం లేదు, ప్రజల సమస్యల మీద ఐక్యంగా పోరాడడం అనేది అవసరం. కానీ ఆ విషయంలో జగన్ ఐక్యంగా అందరినీ కలుపుకొని పోయే పరిస్థితి కనిపించట్లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి ట్రై చేస్తున్నాడు, చిన్న పార్టీలను అందరినీ కలుపుకొని వస్తున్నాయి. ఎందుకంటే జడ శ్రవణ్ కుమార్ ఆయన పద్ధతిలో పోరాడుతున్నాడు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, రామచంద్ర యాదవ్ పోరాడుతున్నాడు, సిపిఐ సిపిఎంలు పోరాడుతున్నాయి, కాంగ్రెస్ షర్మిల కూడా ఏదో పోరాడకపోయినా అప్పుడప్పుడు వచ్చి స్టేట్మెంట్లు ఇస్తుంది. సరే, షర్మిలది జగన్ కలవరు అనుకుందాం, అది పక్కన పెట్టేద్దాం. మిగతా పార్టీలు కలిసే అవకాశం ఉన్నాయి, కానీ అది కూడా ఎక్కడా కలవట్లేదు. ఎందుకు అనేది ప్రధానంగా వస్తున్నప్పుడు జగన్లోనే ఈ ప్రాబ్లం ఉంది. జగన్లో రెండు రకాల ప్రాబ్లం ఉంది. ఒకటి ఒంటెత్తు పోగడ, తన పార్టీలోనే అందరినీ కలుపుకుని పోయే పరిస్థితి జగన్కి లేదు. అతను కోటరీని మాత్రమే నమ్ముతాడు తప్ప మిగతా అందరితో కలవడం, అందరి అభిప్రాయాలు తీసుకోవడం, కార్యకర్తల మనోభావాలు తెలుసుకోవడం ఇవన్నీ గతంలో అధికారం ఉన్నప్పుడు చేయలేదు. ఇప్పుడులో కొంత మార్పు అయితే వచ్చిందని అంటున్నారు జగన్లో. కానీ అది సరిపోదు, ఆ మార్పు సరిపోదు, ఇంకా రావాలి. ఆ మార్పు వచ్చినట్టు కూడా జనాలకి తెలియాలి. మార్పు నీలో వచ్చింది, నాలో మార్పు వచ్చింది సార్ అని ఇంట్లో కూర్చుంటే కుదరదు. నీలో మార్పు వచ్చిందని ఎగ్జిక్యూషన్లో పెట్టాలి. ఆ ఎగ్జిక్యూషన్లో పెడుతున్నట్టుగా ఇంకా జనాలకి కనిపించట్లేదు. సో మేబీ ఇంకొంత టైం తీసుకొని చేస్తాం అనుకుంటున్నాడా లేకపోతే తెలియదు. ఇక్కడ ఫోకస్ చేసి సమస్యల మీద పోరాడే ఒక ఇది అందరినీ కలుపుకొని పోయే పద్ధతి కనబడలేదు. కాకపోతే వైసీపీలో ఉన్న వాళ్ళతో కొంత ఇది చేస్తున్నాడు. ఇటీవల కాలంలో ఏమైందంటే మెడికల్ కాలేజీలు పీపీపీ పద్ధతిలో కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలనుకుంటుందని వీళ్ళు ఉద్యమాలు చేస్తున్నారు. నిజానికి దానికి మంచి మీడియా స్పందన కానీ జనంలో కూడా స్పందన అయితే వచ్చింది. కానీ ఆ స్పందన సరిపోలేదు. నిజానికి దీన్ని మిగతా వాళ్ళు కూడా వ్యతిరేకిస్తున్నారు, మిగతా పార్టీలు కూడా ఈ అంశాన్ని వ్యతిరేకిస్తున్నారు. మెడికల్ కాలేజీలు అంటే హాస్పిటల్స్ కూడా ఉంటాయి కాబట్టి వాటిని ఏ పద్ధతిలో ఇచ్చినా కూడా ప్రైవే అల్టిమేట్గా ప్రైవేటు యాజమాన్యం దాని కిందకి వెళ్ళిపోతాయి కాబట్టి ప్రజలకు ఆ మేరకి ఇబ్బందులు వస్తాయి అనేది చాలామంది నమ్ముతున్నారు పార్టీలన్నీ కూడా. వీళ్ళందరూ ఐక్యమయ్యి దీనికి ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకొని ముందుకెళ్తే ఖచ్చితంగా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం, ఇలాంటివి జరిగినప్పుడు నా నాయకత్వమే ఉండాలి, నా కింద నేను పిలిస్తే మీరు రావాలి తప్ప మీరు పిలిస్తే నేను పోను అన్న ధోరణి జగన్లో ఉందనేది ప్రధానమైన విమర్శ. మామూలుగా అయితే పెద్ద పార్టీలు అలాగే అనుకుంటే కాంగ్రెస్తో కూడా ఇదే ప్రాబ్లం. కాంగ్రెస్ కూడా దెబ్బతినడానికి ఇదొక కారణం. నేను పెద్ద పార్టీ, నేను చెప్పినట్టు మీరు వినాలనుకోవడం వల్లే కాంగ్రెస్ పార్టీ అనేక చోట్ల దెబ్బతిన్నట్టుగా విశ్లేషకులు చెప్తున్నారు. సో అదొక ప్రాబ్లం జగన్కి. రెండవది అన్నిటికంటే ఇంపార్టెంట్, జగన్ బీజేపీతోనే ఉన్నాడు ఇప్పటికీ. జగన్ గట్టిగా బీజేపీని ఎక్కడా వ్యతిరేకించట్లేదు. ఇది అందరికి కూడా, ఈవెన్ వైసీపీ వాళ్ళకి కూడా నచ్చట్లేదు. బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశాన్ని వదలదు. నెక్స్ట్ కూడా బీజేపీకి తెలుగుదేశం అవసరం. అందుకనే తెలు చంద్రబాబుకి కానీ లోకేష్కి కానీ అత్యంత ఇంపార్టెన్స్ మోడీ మోడీ కానీ మోడీ ప్రభుత్వం కానీ ఇస్తుంది. ఇది జరుగుతున్నప్పుడు ఏం చేయాలి జగన్? బీజేపీకి వ్యతిరేకంగా స్టాండ్ తీసుకోవాలి. అంటే ఇక్కడ ఉన్నది డబుల్ ఇంజన్ సర్కారు, డబుల్ ఇంజన్ సర్కారుకి వ్యతిరేకంగా స్టాండ్ తీసుకోవాలి కదా. ఓన్లీ తెలుగుదేశాన్ని విమర్శించే లాభం ఏంటి? కాబట్టి ఆ స్టాండ్ తీసుకోవట్లేదు ఎవరు? జగన్. ఎందుకు తీసుకోవట్లేదు? అది అందరికీ తెలుసు. ఆయన మీద కేసులు ఉన్నాయి, బీజేపీతో యాంటీగా అయితే బెయిల్ రద్దు అయితే జైలుకి వెళ్ళాలి. ఇది జగన్ని కట్టుబడేస్తుంది. దానివల్ల మిగతా పార్టీలు ఇప్పుడు సిపిఐ సిపిఎం ఎందుకు వస్తాయి? బీజేపీతో నువ్వు స్టాండ్ తీసుకోకపోతే నీ వైపు రావు. కాబట్టి ఇదొక మేజర్ హర్డల్గా జగన్కి మిగిలిపోయింది. ఈవెన్ వైసీపీ వాళ్ళకి కూడా జగన్ ఎందుకు ఇలా చేస్తున్నాడు అనేది ఉంది. జగన్కి వచ్చిన క్రేజ్ ఎందుకు వచ్చింది? సోనియా గాంధీని రెండు వేల పదకొండు పన్నెండులో ధిక్కరించాడు కాబట్టి జైలుకు పోవడానికి కూడా అతను సందేహించలేదు. అందుకనే ఒక సోనియా గాంధీ లాంటి అల్టిమేట్ పవర్ని ధిక్కరించాడు అనేది జగన్కి జనంలో మంచి పేరు వచ్చింది. అంటే ఇలా ఉండాలి, గట్స్ అంటే ఇలాగ ఉండాలి అనేది వచ్చింది. సో దానివల్ల నిజానికి జగన్ అప్పుడు సోనియా గాంధీ సరెండర్ అయింటే కేంద్ర మంత్రి పదవి వచ్చిండేది. దాని తర్వాత ఇంకా ఓపిక పట్టుంటే ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ సీఎం కూడా అయ్యి ఉండేవాడు కాంగ్రెస్ తరఫున. కానీ జగన్ నువ్వు చెప్పినట్టు నేను విన్ను అన్న ఒక ధిక్కార ధోరణితో హెల్ప్ అయింది. కాకపోతే అది ప్రతి చోట కష్టం. ఇప్పుడు ఏమవుతుంది, జగన్ సరెండర్ అయిపోయాడు కంప్లీట్గా. అసలు ఏంటంటే నువ్వు అడిగినా అడగకపోయినా నీకు మద్దతు ఇస్తానన్న పద్ధతిలో ఈ పదేళ్లుగా మోడీ ప్రభుత్వం అడిగినా అడగకపోయినా వాళ్ళకి అవసరం ఉన్నా లేకపోయినా మద్దతు పరిగెత్తుకుపోయి మద్దతు ఇస్తున్నాడు ప్రతి చోట పార్లమెంట్లో, అంటే లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ. సో ఈ మొన్న రీసెంట్గా బీజేపీ ప్రభుత్వం కూడా బీజేపీ వాళ్ళకి మోడీ కూడా చెప్పాడు, జగన్ క్యాంపు చేస్తున్న దుష్ప్రచారాలను గట్టిగా ఎదుర్కోండి అని బీజేపీ వాళ్ళకి కూడా చెప్పాడనే వార్త కూడా వైరల్ అయింది. ఇవన్నీ జరుగుతున్నా కూడా ఎక్కడ జగన్ కలవట్లే. ఫస్ట్లో ఏమో బిగినింగ్లో ఢిల్లీకి వెళ్ళి ఒక హంగామా చేసి వచ్చాడు. దాదాపు ఎనిమిది పార్టీలు ఇండియా కూటమిలో ఉండే పార్టీలు జగన్ని సపోర్ట్ చేసాయి అప్పుడు. ఆ తర్వాత సైలెంట్ అయిపోయాడు జగన్. అంటే క్లియర్గా బీజేపీ పట్ల ఒక స్టాండ్ తీసుకొని జైలుకి వెళ్ళినా కూడా వెళ్దాము అన్న ఒక స్టాండ్ లేకపోయి భయపడుతున్నాడు దేనికోసం. ఆ భయం వల్లనే జగన్ బీజేపీతో సైలెంట్గా ఉన్నాడు. వేరే రాష్ట్ర ప్రయోజనాలు ఏమీ లేవు ఇక్కడ. బీజేపీతో జగన్ ట్రావెల్ అవ్వడానికి రాష్ట్ర ప్రయోజనాలు ఏమైనా ఉంటే అది కన్విన్సింగ్గా చెప్పగలగాలి, ఫలాని రాష్ట్ర ప్రయోజనాల కోసమే నేను ఉన్నాను. ఇంతకుముందు అంటే అధికారంలో ఉన్నప్పుడు చెప్పుండొచ్చు, ఎందుకంటే మనం బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి దాంతో మంచిగా లేకపోతే మనకి రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటాయి కాబట్టి నేను ఉన్నానని చెప్తే అది కనీసం కన్విన్సింగ్ ఉంది. ఇప్పుడు ఎందుకు ప్రతిపక్షంలో ఉన్నావు నువ్వు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇక్కడ అధికార పక్ష కూటమిలో బీజేపీ భాగస్వామ్యం, సో బీజేపీని విమర్శించకుండా బీజేపీకి వ్యతిరేకంగా నిలబడకుండా ఎందుకు ఉన్నావు అనేది ఇప్పుడు ఈవెన్ వైసీపీ వాళ్ళకి కూడా అది చాలామందికి డైజెస్ట్ కాని అంశం. దానివల్ల ఏమవుతుందంటే జగన్కి ఎవరు కూడా కలిసి వచ్చే పరిస్థితి లేదు. ఈ రెండు కారణాలు ప్రధానంగా, అంటే ఒంటెత్తుపోకుండా ఉండడం, ఎప్పుడైనా రాజకీయాల్లో పట్టువిడుపులు ఉండాలి. వేరే పార్టీ అన్నప్పుడు కొన్ని చోట్ల నువ్వు తగ్గాలి, కొన్ని చోట్ల నువ్వు గట్టిగా నిలబడాలి, ఫర్మ్గా ఉండాలి, ఇవన్నీ ఉండాలి. ఎందుకంటే నీకు ఒక కామన్ లక్ష్యం ఉన్నప్పుడు. అందుకనే కమ్యూనిస్ట్ పార్టీల్లో కూడా ఇదే ప్రాబ్లం, ఒంటెత్తు పోకడ అంటారు దాన్ని. ఒంటెత్తు పోకడ అనేది కమ్యూనిస్టులు చాలా ఎక్కువ ఉంటుంది. అందుకనే మనకి ప్రతి చోట కమ్యూనిస్ట్ పార్టీలు ముప్పై ఆరు చీలికలుగా మారిపోయినాయి, యునైటెడ్ కావట్లేదు వాళ్ళు, యూనిటీ లేదు వాళ్ళకి. అదే ధోరణి మామూలుగా జగన్లో కూడా అది గట్టిగా ఉంది. సో అది మార్చుకోకపోతే జగన్కి ఈ రెండు విషయాల్లో తను క్లారిటీగా క్లియర్గా లేకపోతే జగన్ ఈ ప్రభుత్వాన్ని గట్టిగా పోరాటంలో, ప్రభుత్వం వ్యతిరేకం పోరాటంలో ఖచ్చితంగా వైఫల్యం అనేది.